Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక.
కాక
దేవుని బిడ్డలారా, CPNL ministries సంఘ సహవాసము తరపున ప్రేమతో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము.
ద్వారా NL తో నాము
దేవుని సన్నిధిలో ఈరోజు దేవుని యొక్క మాటలు, సందేశాన్ని ధ్యానము చేసుకుందాం.
ఈరోజు దాన్ని
పరిశుద్ధ లేఖనముల నుండి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై వచనం రాయబడిన మాట, అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును.
నుండి అధ్యాయము మాట, ముందు
దేవుని వాక్యములో
లో
దేవుని రాకడకు సూచనలు ఇప్పటికే మనము గమనిస్తున్నాము, చూస్తున్నాము.
సూచనలు ఇప్పటికే నాము
దేవుని యొక్క రాకడకు సూచనలు జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
ఓ ప్రక్క నుండి భూకంపములు, యుద్ధాలు, కరువులు, కొరతలు,
నుండి కోపములు, యుద్ధాలు, కరువులు, కొరతలు,
దేశంలో లోకములో ఎక్కడ చూసినా విచిత్రమైనటువంటి సంఘటనలు మనము గమనిస్తూనే ఉన్నాము, చూస్తూనే ఉన్నాము.
లో చూసిన మనము ఉన్నాము.
ఇది దేవుని రాకడకు సూచన అనేటువంటిది మనకు అర్థమవుతుంది.
ఇది
కనుక మనము దేవుని రాకడ కొరకు సిద్ధపడవలసి ఉన్నదని వాక్యము ద్వారా దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు.
మనము
ప్రభు లేఖనములో శిష్యులు అంటున్నారు, ప్రభువు దగ్గరికి వచ్చారు.
లో ఉన్నారు, వచ్చారు.
యేసు ప్రభుల వారు కొండ మీద కూర్చుని ఈ మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మూడో వచనంలో వ్రాయబడిన ప్రకారముగా ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా యేసు ఇట్లనెను.
ని వచ్చి వచ్చి లేవి గా నేను
దేవుని బిడ్డలారా, రాకడకు సూచనలు
సూచనలు
రాకడకు సూచనలు
సూచనలు
జరుగుతున్న విషయం మనం ఎరుగుదుము.
ఎరుగుదుము.
యేసు ప్రభుల వారు బోధ చేస్తున్న కాలంలో శిష్యులు ఆయన అడుగుతున్నారు, ఏమనంటే, నీ రాకడకు సూచనలేవి,
ఉన్నారు. అంటే లేవి
ఈ యుగ సమాప్తి ఎలాగ జరుగుతుంది అనే ప్రశ్న శిష్యులు యేసు ప్రభుల వారిని మరి ప్రశ్నిస్తున్నటువంటి సమయంలో దేవుడు చెప్తున్నాడు.
ఉంది వారిని దేవుడు చెప్తున్నాడు.
దేవుని వాక్యములో వ్రాయబడిన మాట ఏమని రాయబడిన ఆరు వచనంలో చూస్తే, మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి, ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు.
వాక్యములో మాట చూస్తే, మరియు వచ్చి బోదురు, నుండి కానీ వెంటనే రాదు.
దేవుడిచ్చినటువంటి సమయము, ఆయన ఇచ్చినటువంటి సమయం బట్టి నీ జీవితంలో మార్పు చెందడానికి, నీ జీవితంలో ఒక అనుభవాన్ని, యేసు ప్రభువులో ఉన్నటువంటి అనుభవాన్ని పొందుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చారు.
సమయము
అంతము వెంటనే రాదు అంటే గల కారణం ఏంటంటే, ఇప్పటికే దేవుని రాకడకు సమయం అవుతుంది. ఇప్పటికే సూచన జరుగుతున్నాయి. చాలా విషయాలు మనము చూస్తున్నాము. దేశంలో, లోకములో, రాష్ట్రాలలో, దేశాలలో, జిల్లాలలో, ప్రాంతాలలో ఎక్కడ చూసినా అసమాధానము, సమాధానము లేని పరిస్థితులు, వ్యాధులు, రోగాలు, తెగుళ్ళు, యుద్ధాలు, భూకంపములు, మరణకరమైన వార్తలు వింటూనే ఉన్నాం. సృష్టిలో విచిత్రమైనటువంటి సంఘటన మనము గమనిస్తూనే ఉన్నాం. గల కారణము దేవుని రాకడకు సమీపమైంది. కనుక ప్రభు చెప్తున్న మాట, సూచనలు జరుగుతాయి. ఇక్కడ అంటున్నాడు, యుద్ధములు గూర్చి యుద్ధ సమాచారములు గూర్చి వినబోదురు. యుద్ధాలు జరుగుతున్నాయి అనేక విషయములలో. ఇక్కడ మనం చూస్తున్నాము, జనముల మీదకి ఏడు వచనంలో జనం మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యము లేచును, అక్కడక్కడ కరువులు భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. ఇప్పటికే వేదన ప్రారంభమైంది. దేశంలో దేవుని రాకడకు సూచనలు కనిపిస్తున్నాయి. కనుక ప్రియమైన సహోదరుడా, ఇప్పటికైనా నీవు సిద్ధపడవలసింది. యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి దేవుని రాకడలో నీవు ఎత్తబడేటువంటి గుంపులో నీవు ఉండగలిగితే ప్రభు యొక్క రాజ్యాన్ని నీవు స్వతంత్రించుకొనగలవని ప్రభు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఈ మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై వచనంలో చదివినప్పుడు, అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. మరియు ఆయన గొప్ప బోరతో తన దూతలను పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు చేతురు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దూతలను పంపే సమయము, ఆయన గొప్ప బోరతో ఆయన దూతలను పంపించే సమయం ఆసన్నమైనది. వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి, అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ప్రాంతముల నుండి కూడా నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు చేతురు. ఎవరు ఏర్పాటు చేసుకున్న వారిని అంటే, ఎవరైతే యేసు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, ఎవరైతే యేసు ప్రభుల వారిని ఆయన జీవితములో ఆ ప్రతి వారి యొక్క జీవితంలో యేసు ప్రభుల వారిని అంగీకరిస్తారో, నీతి కలిగి భక్తి కలిగి ప్రార్థనలో ఉండి ప్రభువుని అంగీకరిస్తారు, వారు దేవుని రాకడకు మరి ఆయన రాజ్యమునకు వారసులగుతారని ప్రభు లేఖనం ద్వారా మనకి తెలియచేయబడుతుంది. నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరుచుకున్న వారిని పోగు చేతురు. నలుదిక్కుల నుండి ఎవరైతే ఆయన అంగీకరిస్తారో, ప్రభువుని కలిగి ఉంటారో వారందరినీ కూడా పోగు చేసుకుని, దేవుని దూతలు పోగు చేసుకుని ప్రభు రాకడలో వారందరూ సమకూర్చబడి ఆ దేవుని రాజ్యానికి ఎత్తబడతారనే విషయాన్ని స్పష్టంగా ప్రభు వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని రాకడలో ఆ పోగు చేసేటువంటి దేవుని ప్రజలైన వారిని, ఏర్పరచుకున్న వారిని ఆ పోగు చేసుకున్నటువంటి ఆ సమయంలో ఆ గుంపులో నీవును ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. విడిచిపెట్టేటువంటి గుంపులో కాదు నువ్వు ఉండేది, ఎత్తబడే గుంపులో, పోగు చేసేటువంటి గుంపులో, అనగా ప్రభువుని రాకడలో ఎత్తబడే గుంపులో నీవున్నట్లయితే దేవుని రాజ్యములో నీవును ఉండగలవు. దేవుని బిడ్డ, సమయం అయిపోయింది. దేవుని రాకడకు సూచనలు కనిపిస్తున్నాయి. నీవు సిద్ధపడగలవా? దేవుని వాక్యాన్ని బట్టి మనకి అర్థమవుతుంది. ఇక్కడ సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు అని వ్రాయబడింది. ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి సువార్త ముప్పై వచనంలో సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకోవడం అంటే వారి వారి పాప జీవితం నుండి, వ్యాధుల నుండి, రోగముల నుండి, సమస్యల నుండి చిక్కుకొని వారు మరి దేవుని యొక్క రాకడకు మరి సిద్ధపడకుండా ఉన్నట్లయితే వారు ప్రభు పరిశుద్ధులైన వారిని ఎత్తబడినప్పుడు మరి విడువబడిన వారు రొమ్ము కొట్టుకుంటారనే విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, రాకడకు సూచనలు శిష్యులు అడుగుతున్నారు. ఇవి రాకడకు సూచన. ఈ మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం పదకొండు వచనం రాయబడిన మాట, అంతట తలుపు వేయబడెను. దేవుడు ఆయన రాకడలో సిద్ధపడిన వారు తీసుకుని వెళ్తారని తలుపు వేయబడితే మరలా వారి విషయంలో తలుపు వేయబడిన తలుపును మరలా తీయబడదని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అంతటా తలుపు వేయబడెను. తలుపు వేసి వేసిన తర్వాత నీవు తెరవడానికి ప్రయత్నం చేసినా, అనగా ప్రభు రాజ్యమునకు చేరడానికి నువ్వు ప్రయత్నం చేసినా ప్రయోజనం లేదు. ప్రియమైన వారలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆ తలుపు మూయబడక మునిపే, అనగా పరలోక రాజ్య ద్వారములు మూయబడక మునిపే నీవు సిద్ధపడవలసినదని ప్రభు లేఖనము సెలవిస్తుంది. ఆది కాండము ఏడో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో నోవహును ఓడలో, అప్పుడు యెహోవా ఓడలో అతనిని మూసివేసెను.
రక్షింపబడడానికి, ఓడలో ప్రవేశించి జనాంగాన్ని రక్షించుకోవడానికి దేవుడు తెలియచేశాడు ప్రజలకు. నోవాహు చెప్తున్నాడు, రండి మన ప్రాణాలు రక్షించుకుందాం. నలభై దినములు ప్రచండమైన వర్షములు మరి కురవబోతున్నాయి కనుక మనము ప్రమాదమును తప్పించుకుందాం, రండి ఓడలోనికి ఎక్కడంటే ఎవరు కూడా రక్షింపబడడానికి ప్రవేశించలేదు ఓడలోనికి. ప్రభు అంటున్నాడు, దేవుని వాక్యము సెలవిస్తుంది, అప్పుడు యెహోవా ఓడలో అతనిని మూసివేసెను. ఓడ ద్వారము ఆ తలుపులు మూయబడ్డాయి. ఆ మూయబడిన తర్వాత జలప్రళయములు వారు క్షేమముగా దరికి చేరుకున్నారు. మరి లోకములో వారు ఎవరికైతే హెచ్చరించబడిందో వారందరూ నశించిపోయినట్లుగా, మరణించినట్లుగా గ్రంథములో వ్రాయబడింది. ప్రియమైన వారలారా, దినములు గడుచుచున్నవి. యేసు ప్రభువును అంగీకరించడానికి నీవు సిద్ధపడతావా? ఇప్పటికే దేవునికి సమర్పించుకుంటావా? నీ ధనము, నీ ధాన్యము, నీ వెండి, నీ బంగారములు, నీ సమస్తము నీ వెంట రావు గాని దేవుని సన్నిధులు, ఆ ఆయన సన్నిధులు ఎవరైతే మంచి పనులు, మంచి కార్యాలు, మంచి క్రియలు చేస్తారో ఎవరి క్రియలు వారి వెంట పోవునని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకే భక్తుడు పాట రాశాడు, దినములు గడుచుచున్నవి, క్షణములు దొల్లుచున్నవి, ఆయుష్ తరుగుచున్నది, అంతము పిలచుచున్నది, యేసులేని నీ జీవితము పొందలేవు మోక్షరాజ్యము. యేసులేని నీ జీవితము పొందలేవు మోక్షరాజ్యము, దినములు గడుచుచున్నవి. దేవుని బిడ్డలారా, రోజులు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు తరిగిపోతున్నాయి, సంవత్సరాలు గతించిపోతున్నాయి. ఎప్పటికైనా నీవు మార్పు చెంది యేసును అంగీకరించి ఆయన సొంత రక్షకునిగా నీవు నీ జీవితంలో ఆయన ఆహ్వానిస్తే పరలోక రాజ్యములో నీవు గొప్ప ఆధిక్యతను, అవకాశాన్ని, స్థానాన్ని, స్థలాన్ని పొందుకుంటావనే విషయాన్ని దేవుడు తెలియచేస్తున్నాడు. భూమి మీద ఉన్నటువంటి సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురని వ్రాయబడిన మాటను బట్టి నీవు ముందుగా సిద్ధపడి ఆయన అంగీకరించి దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. దేవుని బిడ్డ, నువ్వే ప్రాంతములో ఉన్నా, నువ్వే ప్రదేశములో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఉన్న పాటున ప్రభువుని నీవు అంగీకరించడానికి దేవుడిచ్చిన మరొక అవకాశము, సమయము. సిద్ధపడదాం, అనేకులను సిద్ధపడదాం. దేవుని వాక్యాన్ని బట్టి మనము ఇప్పటికే సమయమైంది కనుక దైవ సన్నిధులు మనమందరము కూడా ఏర్పరచబడిన వారి గుంపులో పోగు చేయబడిన వారి గుంపులో మనం ఉన్నట్లయితే మనం రక్షింపబడతాం. ఒకవేళ లోకమనే గుంపులో రకరకాల గుంపులున్నాయి లోకములో, మరి ఆ రీతిగా నీవు గడిపినట్లయితే నీ సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నావనే విషయాన్ని దేవుడు తెలియచేస్తున్నాడు. మనము సిద్ధపడదాం. దేవుని వాక్యాన్ని బట్టి అనేకులను సిద్ధపరిచి మనము దేవుని రాకడ కొరకు మనము మన జీవితాలను, మన బ్రతుకులను చక్కపరుచుకుందాం. మన కుటుంబాలను, మన ప్రాంత ప్రజలను దేవుని సన్నిధిలో మనం సిద్ధపరచుకుని మనము ఆ యొక్క రాజ్యమునకు మనము వేగిరపడదాం, ప్రయాసపడదాం, ప్రార్థనలు చేద్దాం. ఉన్న సమయము కొంత సమయమే. ఈ సమయంలో దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి అనేకుల కొరకు నీవు ప్రార్థించు, అనేకుల కొరకు నీవు రక్షణార్థమై జీవించు. ఈ ప్రభువు రాకడ సూచనలు, శిష్యులు యేసు ప్రభువుని అడిగినటువంటి సూచనలకు ప్రభు చెప్తున్న సమాధానము ఇప్పుడు దేవుడు ఇప్పటికే ఆ సూచనలన్నీ జరిగాయి కనుక సిద్ధపడదాం, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కండ్లు మూయండి, ప్రార్థన చేసుకుందాం. నీవు సిద్ధపడినట్లయితే, ప్రభువా నీ రాకడకు నేను సిద్ధపడతాను, ఇది నేను అంగీకరిస్తాను ప్రభువా, ఇదిగో నీవు చెప్పిన సూచనలన్నీ జరుగుతున్నవి గనుక నేను సిద్ధపడతాను, నా కుటుంబాన్ని సిద్ధపరచుకుంటాను, నా ప్రాంత ప్రజలను సిద్ధపరచుకుంటాను, నా సంఘాన్ని సిద్ధపరచుకుంటాను, నేను సిద్ధపడతాను ప్రభువానని మనము ప్రార్థనలోకి వెద్దాం. ప్రార్థన. మా పరమ తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. ఈ సమయంలో నీ వాక్యముల నుండి వ్రాయబడిన మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రభువా, సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకునేటువంటి దినములు రాబోచున్నవని, ఇదిగో నీ రాకడకు సూచనలు జరుగుచున్నవని, ప్రభువా నీ రాకడకు సూచనలకు మేము సిద్ధపడవలసినదని ప్రభువా మేము నీ వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాము. ఇదిగో ఎవరైతే ఇంకా సిద్ధపడలేదో వారందరూ సిద్ధపడుటకు సహాయం చేయండి ప్రభువా. నీ సన్నిధిలో ప్రతి వారు కూడా నీ యొక్క దూతలు దిగి వచ్చినప్పుడు, నీ బోర ఊదినప్పుడు సకల ప్రజలు కూడా పోగు చేయబడతారని, ఓ ఏర్పరచబడతారని ఈ వాక్యమును బట్టి నేర్చుకుంటున్నాం గనుక మేము ఆ పోగు చేసేటువంటి గుంపులో, ఏర్పరచ గుంపులో మేము ఉండులాగున మమ్మల్ని సిద్ధపరచమని, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాన్ని, మా ప్రాంతాన్ని, మా ప్రజలను మీరు రక్షించమని, సహాయమును చేయమని క్రీస్తు నామమున అడుగుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. God bless you all. Praise the Lord. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక.
కరువు దినములన్నిటి నుండి విడిపించుము మా దేశాన్ని, ఉన్నతముగా దీవించి పోషించుము ప్రజలను సాతాను క్రియలన్నిటినీ నశింప చేయుము. మా దేశ క్షేమానికై నీ వెలుగు ప్రకాశింపుము. సాతాను క్రియలన్నిటినీ నశింప చేయుము. మా దేశ క్షేమానికై నీ వెలుగు ప్రకాశింపుము.